Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇంటికి ఫోన్ చేసినా వీళ్ళు బాధపడేవాళ్ళు.
అదే కదా మరి.
నా బాధ చూసి నా బిడ్డలు ఏడ్చేవాళ్ళు, మా ఆవిడ బాధపడేది.
మీ బాధ చూసి వాళ్ళు.
ఏం చేద్దాం, మన దగ్గర డబ్బు లేదు, ఇంక చూస్తే ఇలాగ అయిపోయింది.
హ్మ్.
ఏజెంట్ చూస్తే ఆమె చెప్తుంది, ఆమె చెప్తే ఏజెంట్ మీకు చెప్తుంది.
హ్మ్.
ఇంక ఎవరిని పట్టుకుందామంటే నువ్వేం చేయొద్దు, కేసు అన్నా పెట్టు, వెళ్ళి కేసు అన్నా పెట్టు, ఏదో ఒకటి జరుగుతుంది అని అంటే ఇంకా ఆలోపే నేను ఈ వీడియో పోస్ట్ చేశాను.
హ్మ్. హ్మ్.
ఈ వీడియో పోస్ట్ చేయడం, వైరల్ అవ్వడం, నాకు అక్కడి నుంచి
వీడియో మీ ఆలోచననా? ఇంకెవరైనా చెప్పారా?
నేనే సార్, నేనే పెట్టాను.
మీరే పెట్టారు. సో, ఇప్పటికే సోషల్ మీడియా ఇలా పనికొచ్చిందంట. అంతే కదా!
ఇంతకుముందు నేను ఇట్లా ఎవరో పెట్టింది చూశాను సార్, ఇక్కడ చూసినట్టు గుర్తు నాకు.
హ్మ్. హ్మ్.
ఇక్కడే నేను ఇండియాలో ఉన్నప్పుడు
అక్కడ ఇంటర్నెట్ అవన్నీ ఉంటాయా?
ఇంటర్నెట్ ఉంటుంది కానీ మనకి వైఫై ఉంటుంది సార్ అక్కడ.
హ్మ్.
అండ్ వైఫై అంటే కూడా అది కూడా జనరేటర్ స్టార్ట్ చేస్తేనే పనిచేస్తుంది.
వైఫై. అచ్చా!
టీవీకి పెద్ద టీవీ ఉంటుంది సార్, దాంట్లో వాళ్ళు ఉన్న రూమ్ ఏసీ రూమ్లో పెద్ద టీవీ ఉంటుంది, దాన్ని కనెక్ట్ చేసుకోవాలని మనకి రాదు, మనం చదవలేదు కాబట్టి మనకి రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి కనెక్ట్ చేశాడు కానీ మళ్ళీ నేనే తీసేయమని చెప్పాను.
హ్మ్. మరి మీకు ఆ వీడియో అవన్నీ ఎలా అప్‌లోడ్ అయింది?
ఆ వీడియో నేను మామూలు సెల్ నుంచి పెట్టాను కదా, ఆ సెల్లో నుంచి అలాగే వెళ్ళిపోయింది అంతే.
హ్మ్. దాంట్లో నెట్ ఉండుంటది. హ్మ్.
అప్పుడు సెల్లో నెట్ ఉంటుంది, వాళ్ళ సిమ్ అక్కడ కువైట్ సిమ్ ఇస్తారు కదా, వాళ్ళు ఫోన్ చేయడానికే కానీ మన సిమ్ అక్కడ పని చేయదు.
హ్మ్. అదే. హ్మ్.
వాళ్ళు సెల్లులు ఇస్తారు, సిమ్ తీస్తారు కదా వాళ్ళు, ఏదైనా ఫోన్ చేయడానికి ఇలాగ మంచి చెడ్డ చూడడానికి, మేము వస్తున్నాం ఏసీ ఆన్ చేయి అని వాళ్ళు 4 గంటల ముందే ఫోన్ చేస్తారు నాకు, జనరేటర్ ఆన్ చేసి ఏసీ ఆన్ చేసి పెట్టు అని.
హ్మ్. హ్మ్. ఓకే. వాళ్ళిచ్చే సెల్లు. హ్మ్.
వాళ్ళు ఇచ్చేది మన సెల్లే వాళ్ళ సిమ్ము.
మన సెల్లే వాళ్ళ సిమ్మా? ఓకే.
అది నేను వస్తాను 4 గంటల ముందే ఏసీ ఆన్ చేసి పెట్టారు.
హ్మ్. అవునులే. అదే వీడియో కాల్ గట్రా చేయమన్నారంటే నెట్ ఉండే ఇస్తారు.
అప్పుడు నెట్ లేకపోతే ఇబ్బంది.
హ్మ్. హ్మ్.
అదే టయానికి ఆ రోజు నెట్ అయిపోయింది నా దాంట్లో.
అదే.
ఆ రోజు నెట్ అయిపోవడం, బ్యాలెన్స్ అయిపోవడం. ఆయన ఒక ఆర్మీ బాబా అని ఒక ఆయన ఉన్నాడు, మిలిటరీ ఆయన, అతను తమ్ముడే.
హ్మ్. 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 ఓకే.
అతను మన నరేంద్ర మోడీ ఎలాగా అక్కడ అలాగ ఉంటాడంట.
ఓకే.
అతని దగ్గర గన్మెన్ ఫోటోలు మొత్తం చూశాను నేను, అతని సెల్లో చూశాను.
హ్మ్.
మొత్తం గన్నులు పట్టుకొని అది ఇతని కింద చాలా మంది పనిచేసే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అతని దగ్గర అదే టైంకి ఆయన ఫోన్ చేసి కోళ్ళు చూపించు అన్నాడు.
హ్మ్.
బాబా నెట్ కలాస్ బాబా అని అన్నాను.
హ్మ్.
కలాస్ అంటే అయిపోయింది అని అర్థం వాళ్ళకి అర్థం.
అయిపోయింది. అవును. అవును. అవును.
కలాస్ బాబా అంటే బ్యాలెన్స్ రీఛార్జ్ బాబా అన్నాను. ఇంకా అతను రీఛార్జ్ అతనే చేశాడు, అదే టైం చేశాడు, అది పనికొచ్చింది.
పనికొచ్చింది. హ్మ్.
ఇంకా అలా ఫోన్ చేయడము, మళ్ళీ నేను ఆ నెట్లో పెట్టడము, అతని పెట్టిన 2 రోజులు కూడా అక్కడే ఉన్నాను నేను.
హ్మ్.
కానీ నేను భయపడుతూనే ఉన్నాను, వీళ్ళు ఎక్కడ చూస్తారో, వీళ్ళకి ఎక్కడ ఇదే ఇబ్బంది అవుతుందో, నన్ను ఎక్కడ కొడతారో, సెల్ ఎక్కడ మెయిన్ సెల్ ఎక్కడ తీసుకుంటారో అని భయపడినాను.
అవును. అవును.
వెళ్ళిన వారానికే సిమ్ పెరుక్కున్నారు.
హ్మ్.
నేను ఇంటికి వెళ్తానని ఎప్పుడన్నానో సెల్లు పెరుక్కున్నారు, సిమ్ పీకేశాడు, నీకాడ సెల్లు సిమ్ రెండు ఉండకూడదు అని చెప్పని, ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పని ఆలోచన వచ్చిందంటే నీకు ఉండవు అని చెప్పనేసి సెల్లు సిమ్ రెండు పెరుక్కున్నారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అక్కడ ఆయనతో మాట్లాడించాడు తెలుగులో, వీళ్ళకి తెలుగు రాదు కదా.
హ్మ్.
ఆయన అక్కడున్న ఏజెంట్కి ఫోన్ చేసి, ఆయన మేరీ అంటారు అక్కడ వీళ్ళు, ఆయన పేరు వచ్చి ఎర్రమ్మ.
ఓకే. ఓకే. హ్మ్.
ఆమెకి మేరీ ఈ అబ్బాయి ఏదో చెప్తున్నాడు ఈను అని చెప్పేసరికి ఆమె ఏం బాబు ఏం నీ పరిస్థితి అని అడిగింది.
హ్మ్.
అమ్మ నేను ఇక్కడ ఉండలేను, ఎడారి ఒక్కడే అయిపోయాను, ఇక్కడ ఎవరూ లేరు, నా పరిస్థితి ఇది అంటే, ఇంక బాబా ఇట్లా అంట అది ఇది అంటే నా మీద అతని మీద 54,000 ఖర్చు పెట్టాను.
హ్మ్. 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 హ్మ్.
టికెట్ ఒక 17,000, 71,000 కట్టేసి పొమ్మను, టికెట్ నేనే వేస్తాను అన్నాడు.
హ్మ్. అదే స్టార్టింగ్ చెప్పారు అదేనా?
అదే ఆ 71,000 కట్టేస్తే పంపించేస్తాను అన్నాడు.
ఓకే. హ్మ్.
ఇంకా ఆ 71,000 కట్టే శక్తి నాకు లేదు.
ఇప్పుడు ఈ వీడియో నారా లోకేష్ వరకు వెళ్ళింది. ఆయన రెస్పాండ్ అయ్యారంటే బయట వినిపిస్తుంది.
అవును సార్,
అలా ఆయన రెస్పాండ్ అయ్యిందనా?
నిజమే సార్. అది ఆయన ఎప్పుడైతే చూశాడో, ఆయన చూడటము, ఆయన రెస్పాండ్ అవ్వడము, అక్కడ అధికారులకి ఫోన్ చేయడము చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఎంబీఎస్ సార్ ఎంబీఎస్లో కూడా చెప్పారు, ఇండియన్ ఎంబీఎస్లో కూడా నాకు మంత్రి లోకేష్ గారి నుంచి కూడా ఫోన్ వస్తుంది, నాకు ప్రెషర్ ఎక్కువైంది ఇక్కడ, మీరు ఏం చేస్తున్నారు అంటున్నారు, నువ్వు సెల్లు నీ దగ్గర వద్దు, సెల్ అక్కడికి వెళ్ళగానే సెల్ తీసుకుంటారు సార్ వాళ్ళు, సెల్లు తీసుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు ఎందుకంటే అందరికీ ఫోన్లు చేసి కొయ్యేట మొత్తం తెలిసిపోయింది సార్, కొయ్యేట్లో అందరికీ తెలిసిపోయింది.
హ్మ్.
కొయ్యేట్లో నేను ఆఫీస్ దగ్గరికి రావడము, అక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ నా దగ్గర ఫోటోలు దిగాల అని చెప్పడము, సార్ వాళ్ళు నువ్వు చెప్తే అర్థం కాదని చెప్పి సపరేట్గా నన్ను తీసుకెళ్ళి ఉంచడము, ఎందుకంటే వచ్చిన వాళ్ళంతా ఫోటోలు దిగడము మాట్లాడడం చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఎంత బాధ వచ్చింది ఎందుకు వచ్చిందన్నా నీకు కష్టం అని చెప్పని కువైట్లో నేనే కాదు సార్, నాలాగా చాలామంది నలిగిపోతున్నారు. కాకపోతే నేను చెప్పుకోగలుగుతున్నాను, వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు అంతే.
హ్మ్. హ్మ్.
కనీసము 100కి 10 మందే బాగున్నారు సార్ కువైట్కి వెళ్తే.
కువైట్‌లోనే.
కువైట్లో 100కి 10 మందే బాగున్నారు, 90 మంది కష్టపడుతున్నారు.
ఆ! హ్మ్. మీకు ముందు తెలీదా? ఇలాగ ఎవరన్నా మీరు కన్సల్ట్ చేయలేదా?
మనకి తెలియదు సార్, ఎవరు చెప్పలేదు, మనం ఎప్పుడు ఇలా జరుగుతుంది అనుకోలేదు.
హ్మ్. హ్మ్.
మనకున్న ఇబ్బందుల వల్ల మనం వెళ్ళి ఏదో 10 రూపాయలు సంపాదించి బిడ్డలకి ఒక ఇల్లు కట్టుకోవాలని, మనకి హౌస్ ఉండాలి అని చెప్పని ఏదో ఆలోచనతోటి వెళ్ళానే కానీ, కాకపోతే ఇలా జరుగుతుందని ముందే మనకి తెలిస్తే మనం ఎందుకు వెళ్తాం సార్.
అవును. హ్మ్. హ్మ్.
అప్పు చేసి వెళ్ళాను, మళ్ళీ 1,00,000 రూపాయలు అప్పు అయింది నాకు.
హ్మ్. అబ్బా! ఇప్పుడు మీరేమైనా మనీ వచ్చి ఇచ్చారా?
మళ్ళీ అప్పు చేసి
ఏమి ఇవ్వలేదా?
సార్ మనకి అమెరికన్ ఎన్ఆర్ఐ గారు ఒక 20,000 దాకా ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మన పవన్ కళ్యాణ్ అధ్యక్షులు గారు వాళ్ళు ఇచ్చారు, ఒక 5,000 ఎంతో ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న మళ్ళీ వచ్చారు మన అమెరికన్ ఎన్ఆర్ఐ గారు, మళ్ళీ ఒక నిన్న వచ్చి ఒక 10,000 ఇచ్చారట.
హ్మ్. ఆ! అన్నారు. హ్మ్.
ఇచ్చారు నిన్న నాకు ఇచ్చి నా చేతికే ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అంతకుముందు ఇంట్లో సరుకులు కానీ లేకపోతే కూడా బియ్యం ప్యాకెట్లు, నూనె, మంచి చెడ్డ అన్నీ ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
మంచి చెడ్డ అన్నీ చూసి ఇచ్చారు. అది ఇంట్లో ఉన్నాయి సార్ సరుకులు అన్నీ సకలము వాళ్ళే చూశారు.
హ్మ్. అంటే అక్కడ వాళ్ళు మీకు మనీ ఇవ్వలేదా? మీరు చేసిన పనికి వస్తది కదా!
ఇవ్వలేదు సార్, ఇవ్వలేదు సార్,
ఇప్పుడు 2 నెలలంటే ఈజీగా వద్దన్న ఒక 60,000 50,000 ఉండాల్సింది కదా!
ఉండాల్సిందే.
హ్మ్.
అడిగాను నేను, ఇవ్వలేదు, అతను జీతం ఇవ్వలేదు.
హ్మ్. ఇండియన్ ఎంబసీలో చెప్పలేదా అక్కడ?
చెప్పాను, చెప్తే జీతం పోతే పోయింది, నువ్వు గడ్డకు పడ్డావు అది చాలు, ఇంత త్వరగా 3 రోజుల్లో నువ్వు ఇల్లు చేరడం అంటే సాధ్యమయ్యే పని అయితే కాదు.
హ్మ్. ఏమన్నారు? హ్మ్. ఆ! అవును. కరెక్టే. ఇది మాత్రం కరెక్ట్.
ఇదైతే మాత్రం వాస్తవమైన మాట సార్.
హ్మ్.
ప్రపంచంలో ఎక్కడా జరగంది నా విషయంలో మాత్రమే జరిగింది.
హ్మ్.
దానికి నేను చాలా సంతోషపడుతున్నాను.
హ్మ్.
ఎందుకంటే 3 రోజుల్లో రావడం అన్నది ఎవడి వల్ల కాదు, ఎవరు రాలేరు కూడా.
హ్మ్. అవును.
కానీ నా విషయంలో జరిగింది సార్ అది.
సూపరు.
అందుకు ఎందుకంటే అంత రెస్పాండ్ అయ్యారు నాకు నేను పెట్టిన వీడియోకి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అంత బాధ అనిపించింది నారా లోకేష్ బాబు గారికి వీళ్ళకంతా.
మీకు ఎంతో బాధ అనిపించకపోతే ఏడవడం అనేది ఇప్పుడు మగాడు ఏడవడం అనేది ఎంత బాధున్నా భరిస్తారు తప్ప ఏడుపనేది రాదు.
రాదు
అంతవరకు వచ్చిందంటే మీరింకా అక్కడ ఎన్ని కష్టాలు పడి ఉంటారో అది మీకే తెలుసు.
తెలుసు.
మేము జస్ట్ ఇక్కడ ఉండి వినగలం తప్ప దాన్ని భరించింది మీకే తెలుస్తది.
అవును సార్.
అంటే మనం చూసుకుంటే కొన్ని సినిమాల్లో కూడా ఇవి ఇదే రియలిస్టిక్‌గా ఇలాగే చూపించారు. తెలుసు అంటే కొన్ని చూస్తాం కదా! మనం ఇలా మోసాలు జరుగుతున్నాయి ఇలా ఇలా అని. మీరు మరి ఎందుకు తెలుసుకోకుండా ఎళ్లారు?
అంటే నాకున్న ప్రాబ్లమ్స్ అలాంటివి సార్.
హ్మ్.
కొంచెము ఒక అప్పులు ఉన్నాయి, హౌస్ కట్టి కొంచెం అప్పులు అయ్యాను.
హ్మ్.
అంటే హౌస్ అంటే పూర్తి అవ్వలేదులే, అంతా గోడలు మాత్రం కట్టేసి ఇదయ్యాను.
అవును. హ్మ్.
అక్కడ ఏదన్నా వెళ్తే ఈ అప్పులు తెంపుకొని అక్కడ ఇల్లు హౌస్ కట్టుకొని సొంత ఇంట్లో ఉండాలి ఎలాగైనా మనం అని చెప్పని ఆలోచించుకున్నాను.
కొన్ని సంవత్సరాలు కష్టపడితే
మనకంటూ సొంతంగా ఇల్లు ఉంటుంది, అప్పులు తెగిపోతే వాళ్ళ భవిష్యత్తు కొంచెం బాగుపడినట్టు ఉంటుంది అని ఇలాగ ఆలోచించాను సార్ నేను.
అవును. ఇద్దరు ఆడపిల్లలున్నారు కాబట్టి. హ్మ్. హ్మ్.
కానీ ఆ టైంలో మనకి ఆలోచన కష్టము ఎక్కడైనా ఉంటుంది, ఇక్కడైనా కష్టం చేయక తప్పదు తప్పదు మనకి, అక్కడైనా కష్టం చేయాలి ఇక్కడైనా కష్టం చేయాలి అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ 100 రెట్లు మేలు మనకి, జీతాలు తక్కువైనా పని తక్కువ అక్కడ
హ్మ్. అంటే ఈ 30,000 మనకి ఇక్కడ సంపాదించుకుంటే వస్తది కదా!
వస్తుంది సార్.
దానికన్నా ఎక్కువే సంపాదించుకోవచ్చు. మనం మన పిల్లలతోని మనం ఈవినింగొచ్చి ఒక క్షణం ఒక కాసేపు మాట్లాడుకోవచ్చు. సో
అంటే ఇక్కడ మనకి మనం సంపాదించే సంపాదన ఇంట్లో ఖర్చులకి, భోజనంకి, మంచి చెడ్డకి, కరెంటు బిల్లుకి, దీనికి సరిపోతుంది.
హ్మ్. సరిపోతుంది.
అక్కడ అనుకో మొత్తం వాళ్ళవే కదా, భోజనము మంచి చెడ్డ అన్నీ వాళ్ళవే పోతే మనకి మనం చేసిన కష్టం డబ్బులు అలాగ మిగులుతాయి కదా.
హ్మ్. హ్మ్.
ఈ ఆలోచనతోటి వెళ్ళాను సార్ నేను.
ఓకే.
ఈ ఆలోచనతోటి మనం సంపాదించింది ఇంటికి మొత్తం పంపించవచ్చు.
హ్మ్.
మొబైల్ రీఛార్జ్ వాళ్ళే చేస్తారు. 1250 రూపాయలు ఎంత అక్కడ రీఛార్జ్, మొబైల్ రీఛార్జ్ మొత్తం వాళ్ళే చేస్తారు.
హ్మ్.
మనం సంపాదించిన సంపాదన ఇంటికి పంపితే కొద్దిగా వాళ్ళు పెట్టుకొని కొద్దిగా అప్పులు కడుతూ వస్తారు.
హ్మ్.
ఇలాగ మనకి గడిచిపోతుంది అనే ఆలోచనతోటి వచ్చాను సార్ నేను.
హ్మ్.
లేకపోతే అక్కడికి వెళ్ళేవాడిని కాదు.
అవును.
ఇంత ఇలాగ టార్చర్ ఉంటుందంటే. కానీ లాస్ట్కి నేనేమనుకున్నా అంటే ఈ టార్చర్ పడడం కంటే ఈడు ఎలాగో పంపడు, వేరే మనిషిని రప్పీయడు, నేను ఒక్కడనే చేసుకోలేను.
హ్మ్. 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 హ్మ్.
ఈ టార్చర్ పడ్డం కంటే అక్కడ గొర్రెల మందుగా ఉండేది సార్ అక్కడ.
హ్మ్.
ఇది తాగి చనిపోవడం బెస్ట్. చావు చాలా చిన్నది అనిపించింది నాకు ఆ నరకం ముందర.
హ్మ్.
ఈ చావు ఈ నరకం కంటే చావు చాలా చిన్న విషయం అనిపించింది.
కానీ ఎనకాతల మీ పిల్లలు వాళ్ళున్నారు ఆలోచించలేదా?
నేను ఎలాగా చనిపోతాను సార్, అక్కడ ఉన్నా చనిపోతాను, అక్కడ ఉన్నా చనిపోతాను, అక్కడి నుంచి పారిపోయి బయటపడ్డా చనిపోతాను.
హ్మ్. హ్మ్.
కనీసం పారిపోదామన్నా ఒక 2 కిలోమీటర్లు నడిచేకాడికి 10 లీటర్ నీళ్ళు ఉంటే సరిపోతుంది.
హ్మ్.
2 కిలోమీటర్లు నడిచేసరికి 10 లీటర్లు నీళ్ళు ఉండాలి స్టాక్ మన ఎమ్మడి.
బానే.
ఉదయం లేచినప్పటి నుంచి 3 నుంచి స్టార్ట్ చేస్తే నీళ్ళు నేను మా 1 గంటకి కనీసం అంటే ఒక 20 లీటర్ల పైన తాగేవాడిని నీళ్ళు నేను ఆ ఎండకి.
హ్మ్.
నా వల్ల కాకపోవును. అక్కడ వేడి, భయంకరమైన వేడి. వీటికంతా నీళ్లు, మేత, ఆ చెట్లకి నీళ్లు పోయడము, ఈ పక్షులకి వీటికన్నిటికీ ప్రతి ఒక్క దానికి పోవాలి, గేట్ వాళ్ళు ఆన్ చేయాలి, నీళ్లు పెట్టాలి, చేయాలి, డోర్లు తీయాలి, ఓపెన్ చేయాలి, అవి పెట్టాలి, ఒక్క పిచ్చుకు కూడా బయట పోనీయకుండా చూసుకోవాలి.
హ్మ్.
ఈ సమస్యలు. ఈ పిల్లలకి మేత వేయకపోయినా డేంజరే, కోళ్ళు చచ్చిపోయినా డేంజరే, కుక్కలు చచ్చిపోయినా డేంజరే. ఇసుక తుఫానికి వచ్చి కుక్కలు కూడా చనిపోయినాయి భయంకరంగా.
హ్మ్.
భూమి కప్పేసినాయి అట్లే కుక్కని లోపల.
హ్మ్.
మళ్ళీ అది కూడా వీడియో పెట్టాను కపిల్కి.
హ్మ్.
పెడితే ఏం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు అంటున్నాడు.
హ్మ్.
కానీ ఏం చేస్తాను సార్, నేనే బయట పోతే నేను చచ్చిపోయే పొజిషన్లో ఉంటే, నేను లోపల ఉన్నా చనిపోతున్నాను, బయట ఉన్నా చచ్చిపోతున్నాను, నువ్వేం ఏసీలో వచ్చి ఏసీలో కూర్చుంటావు.
హ్మ్.
ఇసుక తుఫాన్ వస్తుంది, భయంకరమైన గాలి, ఒళ్ళంతా నవ్వలు వచ్చేసేవి సార్. ఈ మాదిరి గొల్లలు వచ్చేసేవి, భయంకరమైన గొల్లలు లాగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్నానం చేస్తే 5 నిమిషాలకు మళ్ళీ ఒళ్ళంతా యథాతథం.
హ్మ్.
5 నిమిషాలే మనం స్నానం చేసాను చేపే, స్నానం చేసి మళ్ళీ రూమ్లోకి వచ్చామా అదే చెమట పడుతుంది, అదే దుమ్ము పడుతుంది మీద, మట్టి, సన్న మట్టి, ఇసుక.
సేమ్. హ్మ్.
కనీసం అన్నము చేసుకొని తిందాం మనస్ఫూర్తిగా అనుకొని కూర్చున్నా అన్నంలో అంతా మట్టి ఉంటుంది.
అన్నంలో కూడా.
అన్నంలో కూడా గాలి ఎలాగ వస్తుంది, డోర్లు లేవు, డోర్లు వేసుకునే చనిపోతాము.
హ్మ్. అంటే రైస్ ఉంటదా? లేకపోతే ఈ రోటీ ఎక్కువగా తింటారు కదా అక్కడ?
నేను తిన్న సార్, అది కుబుసులు ఉంటాయి, ఆ కుబుసు మనం తినలేం, గొంతు పట్టేస్తుంది, మనకు అలవాట్లేదు.
హ్మ్. హ్మ్. అవును. మనకు అలవాటు లేదది. అవును. అవును.
మన రోటీ అంటే మన చపాతీ అయితే తినచ్చు, కానీ అది చపాతీను కాదు, కుబుసు అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్. అవును.
అది మనం తినలేం,
కొంచెం పెద్ద సైజులో ఉంటాయి కదా! అవును.
మందంగా ఉంటుంది, మనం తినలేం.
హ్మ్.
వాటికి ఒక్కొక్కసారి తినేవాడిని సార్ ఎప్పుడో ఒకసారి. నేను వెళ్ళినప్పటి నుంచి 40 రోజులకు గాను 2 రోజులేమో రెండు తిన్నాను అంతే, ఎక్కువ తినలేదు.
హ్మ్.
2 తిన్నాను.
హ్మ్.
ఉదయం టీ ఉండదు. కుబుసు ఎప్పుడో ఒకసారి తినాలనిపిస్తే ప్రాణం ఆకలికి తట్టుకోలేక, భోజనం చేసుకునే టైము లేక అది తినేసి అలాగే వెళ్ళిపోయాను అంతే.
హ్మ్. హ్మ్.
సగం తినేది సగం పడేసి వెళ్ళిపోయాను
ఆ! మొత్తానికి మృత్యువు దాకా ఎళ్ళొచ్చావయితే. అంతేనా?
అంతే సార్.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.